ఓకే. వాళ్ళు మీకు ఒక బ్రాండ్ ఏదన్నా ఉందా?
మనకండి GST sir, GST GST మీద మన సైజ్ గ్రౌండ్ సార్, దాని మీద పంపిస్తాం సార్.
GST కడతారు. అలా కాదు, మీరు చేసే ప్యాకింగ్ ఏముండదు, ఓన్లీ తెల్లగా
ప్యాకింగ్ ముద్ర మామూలుగా గోతాలు, నల్ల గోతాలు సార్, తింటారు సార్.
సంచులు సంచులా, కేజీ అర కేజీ కాదు,
అది ఏదైనా వస్తుంది హోల్సేల్
హోల్సేల్ గా వాళ్ళు చేసుకుంటారు. ఇంకా అంటే ఏంటి GST కట్టాల్సి వస్తుందని నాకేమన్నా అలా చెప్తున్నా ఏంటి?
వాళ్ళు చేసుకో. లేదు సార్, లేదు సార్, GST కాదు, ఎక్కువ పర్సెంటేజ్ కొత్త విజయవాడ, తెనాలి
₹1,00,000 అది.
ఇట్లా గోతలు పోస్తాం, ఇది దాంట్లో పోస్తాం సార్.
ఓకే,
అంటే క్వాలిటీ కాయాలి, ఇది దగ్గరికి వస్తుంది. ఇది మంచిది,
కానీ ఇందులో నాసులు వచ్చాయి, ఇది తీసుకోమా?
ఇది మళ్ళీ దగ్గరికి వస్తాం సార్. క్వాలిటీ ఇట్లా ఎట్లా చేస్తారు?
అక్కడ వస్తుందా? టైం దాకా చేస్తారు వీళ్ళు.
పొద్దున 8 గంటలకు వస్తారు సార్, సాయంత్రం 5, 6 ఊరు కాయలు రైతు దగ్గరికి వెళ్ళి కొనుక్కొచ్చుకుని.
తెచ్చి ఇక్కడ చేసి మళ్ళీ చేస్తున్నారు. మరి మీరే ఓనర్ దీనికి?
అవును సార్, మా భార్య సార్.
ఈవిడ ఎవరు? ఓకే, మరి లాభం వస్తుందా?
మా కుటుంబ ఖర్చులకి మా దగ్గర ఉన్న 10-12 మంది మనుషులు ఉంటారు సార్.
ఎంతమంది మనుషులు
10 మంది దాకా ఉంటారు సార్. దింపే వాళ్ళు కానీ లోడ్ చేసేవాళ్ళు కానీ.
వీళ్ళందరూ?
హీటింగ్ వచ్చేసి ఎంట్రీ దీంట్లో ఉంటుంది సార్.
ఎలా పోస్తారు? చేతులతోనా?
అవి ఫస్ట్ ఇక్కడ డ్రై చేస్తారు, అది కొంచెం పెట్టుంటుంది. అది డ్రై చేసిన తర్వాత ఒక 3-4 గ్రేడ్స్ మిక్స్ చేస్తారు. కలర్కి ఒక చిల్లి ఉంటుంది, సైజ్ ఒక చిల్లి డైరెక్ట్.
పెట్టినారు కానీ వర్కౌట్ కాలేదన్నారు.
అది వాళ్ళు వచ్చి చెప్పిన తర్వాత సార్. కానీ అది ఏంటంటే ఫ్రంట్ సైడ్ పెట్టాల్సింది బ్యాక్ సైడ్ పెట్టారు.
మరి ఇప్పుడు మీరు చేసుకోలేరా దాన్ని సరిగ్గా?
అది ఇప్పుడు రెక్టిఫై చేస్తుంది సార్. ఈ లోపే అది
పౌడర్ ఉంది
ఉంది సార్.
అమ్మా.
పెట్టింది మాత్రం హ్యూజ్ ప్రొడక్షన్ కెపాసిటీతో పెట్టాడు.
ఇప్పుడు ఓన్లీ that electricity point లోనే ఇంకా మీరు చేయలేకపోతున్నారు.
దాంట్లో అది త్రూ కన్వేయర్ పైకి వెళ్ళి దాంట్లో సీల్ అయిపోతుంది.
వేస్తారు, అది పైకి వెళ్తుంది, వచ్చి ఇక్కడ ప్యాకింగ్. అది ఇది మీ బ్రాండ్, ఏదో ఒకటి చూద్దాం మీ బ్రాండ్,
50,000 ఆ బిల్లు జనరేట్ అయింది.
నేను మాట్లాడతాను.
అండ్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో కనుక్కుంటే సార్ ఫస్ట్
ఓకే, రోజు మనం PMFME అనే స్కీమ్లో Pradhan Mantri formalisation of micro food processing అనేటువంటి స్కీమ్లో ఎవరైతే బెనిఫిషరీస్ ఆ స్కీమ్ని అవైల్ చేసుకొని వాళ్ళు ఆ బిజినెస్ చేస్తూ వాళ్ళు లాభసాటిగా ఉన్నారా, నష్టాల్లో ఉన్నారా, అసలు ఎలా జరుగుతున్నాయి అనేటువంటి విషయాన్ని ప్రాక్టికల్గా క్షేత్రస్థాయిలో చూసి వాళ్ళు మంచి లాభాల్లో ఉన్నారా లేక కష్టాల్లో ఉన్నారా అనేటువంటిది తెలుసుకోవాలని చెప్పి నేను, మా జిల్లా అధికారులు, డిఆర్డిఏ సైడ్ నుంచి, తర్వాత మన బ్యాంకింగ్ సైడ్ నుంచి, సర్ప్ డిపార్ట్మెంట్ నుంచి అందరం కూడా కలిసి ఇక్కడ వచ్చాం. సో వచ్చినప్పుడు మరి మొట్టమొదట ఒక యూనిట్ చూసాం, వేరుశనగ పప్పుల్ని గ్రేడింగ్ చేసి మార్కెట్ చేసేటువంటిది. ముందు కాయల్ని వలచడం, వలిచిన తర్వాత మళ్ళీ గ్రేడింగ్ చేయటం, గ్రేడింగ్ చేసిన దాన్ని మార్కెట్ చేయటం. అక్కడ సుమారుగా 10 మంది మనకి ఎంప్లాయ్మెంట్ కూడా ఉంది వాళ్ళకి. 10 మందికి వాళ్ళు పర్మనెంట్గా అక్కడ పనిచేస్తున్నారు చాలా సంవత్సరాల నుంచి, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ వచ్చింది. అదేవిధంగా ఏ ఫ్యామిలీ అయితే దాని మీద వర్కౌట్ చేస్తున్నారో వాళ్ళకు కూడా మంచి లాభాలే వస్తున్నాయి, వాళ్ళు సంతృప్తికరంగా సాటిస్ఫాక్టరీగా ఉన్నారు. సో ఆ యూనిట్ చూసినప్పుడు కూడా సక్సెస్ఫుల్గా నడుస్తూ ఉంది, చాలా బాగుంది. మరి రెండో యూనిట్ మనము మిర్చి పౌడర్ సంబంధించింది చూసినప్పుడు ఇక్కడ చూస్తే మరి వీళ్ళు ఎక్విప్మెంట్ అంతా కూడా చాలా హై టెక్నాలజీ, మంచి హై ఎక్విప్మెంట్ పెట్టుకున్నారు. అట్లానే వాళ్ళకున్న ఫెసిలిటీస్ కూడా చూసినప్పుడు వాళ్ళ ఓన్ బిల్డింగ్ కాబట్టి మంచి గుడ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. కానీ వాళ్ళ ప్రాబ్లం అంతా ఎలక్ట్రిసిటీ అనేది వాళ్ళకు సమ్ టెక్నికల్ ఇబ్బందుల వల్ల వాళ్ళు కన్జంప్షన్ అంతగా చేయకపోయినప్పటికీ కూడా వాళ్ళకి నెలకు 1,50,000 రూపాయలు బిల్ రావటం, ఆ సమస్యతో వాళ్ళు కొంచెం ఇప్పుడు స్టాల్ అయ్యారు. సో దాన్ని కూడా మనం పరిష్కారం చేసి మళ్ళీ వాళ్ళని రన్ చేసుకునే విధంగా హెల్ప్ చేయడం కూడా జరుగుతుంది. సో ఈ విజిట్ యొక్క ఆబ్జెక్టివ్ ఏంటంటే మరి ఈ PMFME Pradhan Mantri formalisation of micro food processing అనే యూనిట్స్ వాస్తవానికి క్షేత్రస్థాయిలో చూసినప్పుడు లోకల్గా ఏవైతే అగ్రికల్చర్ ప్రొడ్యూసర్స్ వస్తాయో వాటిని కన్జ్యూమ్ చేసుకుంటూ ఒక వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్ని మార్కెట్లోకి పంపించేటువంటి విధానంలో అటు రైతులకి ప్రయోజనంగా ఉంటుంది, లోకల్గా పర్చేసెస్ పెరుగుతాయి. అదేవిధంగా ఎవరైతే ఈ PMFME start చేసుకుంటారో ఆ ఎంటర్ప్రెన్యూర్స్కి అవి లాభాలు ఇస్తాయి. అట్లానే లోకల్గా ఎంప్లాయ్మెంట్ కూడా జనరేట్ అవుతుంది. ఇదంతా కూడా ఒక మంచి యాక్టివిటీ. సో వీటిని మనము ఆనరబుల్ సీఎం గారి డైరెక్షన్స్ ప్రకారంగా కూడా వీటిని మరింత మనం విస్తృతంగా చెయ్యాలి అన్న ఉద్దేశంతో ముందుగా ఒక నాలెడ్జ్ స్టడీ లాగా మేము ఆబ్జెక్టివ్ ఈ రోజు రావడం అనేది. సో ఈ ఇన్పుట్స్ని తీసుకొని తదుపరి మేము సమీక్షలు చేసేటప్పుడు వాళ్ళ సమస్యలు ఎలా ఉంటాయి, దాన్ని మరింత వేగంగా మరింత విస్తృతంగా ఎలా మనము ఫీల్డ్లోకి తీసుకెళ్ళాలి అనేటువంటి విషయానికి ఈరోజు నాలెడ్జ్ అనేది మేము ఉపయోగిస్తాం.